अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
రాజత
ఏ వి సిక్స్ పనిచేస్తలేదు.
నూతన వైద్య వాహన సంపూర్ణ సర్వదామానుగ్రహ సిద్ధార్థం సకల శుభ ఫల యోగ్యతా సిద్ధార్థం క్షేమ స్థైర్య ధైర్య విజయాయుధారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సంపూర్ణ ఫల ప్రసాద సిద్ధార్థేన విజయదశమి పర్వ పూజాంచ కరిష్యే. అస్య నాం దేవతా జనమనమాం శ్రీ వాహన దేవత. అయ్యా అక్షింతలు తీసుకొని చేత పట్టుకోండి అందరు. వాహన దేవత పూజాంచ కరిష్యే. డాక్టర్లు అందరు చేత పట్టుకోండి అందరు.
అయ్యగారు కొద్దిగా మా లీడర్లు అందరు చేతి పడని.
నాకు
అరే శ్రీ పటేల్
వసేమ దేవజితం జదాయుః స్వస్తినోర్ధశ్రవాः స్వస్తిన పూషా విశ్వవేదాం స్వస్తి నస్తారక్షరిష్టదేవిः స్వస్తి న బృహస్పతిర్దధాతు.
నీకు దండం పెడతా ప్లీజ్.
వాహన దేవతాభ్యో నమః. అక్షతానిం సమర్పయామి. నమస్కరోమి. వాహన దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పుష్పే పూజయామి. ఆయనే తే పరాయణే దుర్వారోహంతమస్మనే. డాక్టర్ సాబ్ ఆయనే తే పరాయణే దుర్వారోహంతమస్మనే మృదాచ్చ పుండరీకానిం సముద్రస్యాం గృహాని మే. వాహన దేవతాభ్యో నమః. పుష్పం సమర్పయామి. తచ్చం ఘోరారుణీమజే ఘాతుం జజ్ఞాయ ఘాతుం జజ్ఞపదతే దైవేం స్వస్తిరస్తు నః స్వస్తిరమానుషేభ్యః ఊర్ధం జిగాతు భేషజం శం నో అస్తుద్ధిపదే శం చతుష్పదే సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో భుక్తాం అత్యతిష్టదశాంగులం పురుషదేవేదగుం సర్వం యద్భూతం యత్స భవ్యం. అది ఇక్కడ పెట్టాము. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ. అందరు చెప్పండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ తదేవ విద్యాబలం దైవ బలం తదేవ ఊరే పదే తే గృహం స్వరామే. ఓం అయం ముహూర్త శుభముహూర్త సుప్రదేశితమస్తాం ధ్రువం తే రాజా వరుణ కొట్టండి. చెప్పండి. ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం త్రజింద్రస్య అవుతుంది. ధ్రువం త్రజింద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారజతాం ధ్రువం సావధాన పసుపు కుంకుమ రాష్ట్రం ధారజతాం కొబ్బరికాయ రాష్ట్రం ధారజతాం ధ్రువం సావధానాం శుభమూర్తే సావధాన కూష్మాండ బలిబంధన ముహూర్త శుభముహూర్తోస్తు సుప్రతేశితమస్తం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం పలిగింది సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అనుకూల్యతా ఫలప్రసాద సిద్ధిరస్తోయా పరినీర్యా పరా పుష్పాయ పుష్పని బృహస్పతిం మా ప్రసూతస్థానో ముంచం భగం వసః ఫలదానం సంప్రపతే నమః.
కొట్టు చైర్మన్ కొట్టు, విశ్వమన్న కొట్టు, విశ్వమన్నకి
అస్య దేవతా నమః. వైద్యాలయ వాహన దేవతాభ్యో నమః. నారికేలం సమర్పయామి, అక్షతం సమర్పయామి, నమస్కరోమి. యో దేవతాత్మకాయ సర్వదేవతాత్మకాయ నమో నమః. సర్వనాం దేవతాం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం తజింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాస్తోస్తో.
అందరు కొత్త బండ్లు కార్లు తెచ్చుకుంటారా, మేము పబ్లిక్ గురించి అంబులెన్స్లు తెచ్చినాం.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం త్రజింద్రశ్చాగ్నిశ్చ.
ఒక్కొక్క మండలంలో ఒక్కొక్కరు దగ్గర దిగి ఫస్ట్ కొత్తూరు కొత్తూరు మండలంగా ఉంది. ఒక రకంగా విజయదశమి పండుగ సందర్భంగా అదొక సంతోషం. జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా అదొక సంతోషం. ఇంకొక ప్రైమ్ మినిస్టర్ లాల్ బహదూర్ శాస్త్రి యొక్క జన్మదినం పురస్కరించుకుని ఈ మూడు శుభసూచకాలు ఒక మంచి శుభ సందర్భంగా ప్రజాసేవకే అంకితం కావాలి, ప్రజలకు సేవ చేయాలి, స్వచ్ఛంద సేవ చేయాలని ఒక సంకల్పంతో మా
అరే బాబు సపోర్ట్ చేయకూడదా నాయన, జర రాగురి.
మిత్రులు, మా బంధువు లీమ్స్ హాస్పిటల్ ఎండి రామరాజు గారు, డాక్టర్ల బృందం అంతా కలిసి షాద్నగర్ ఎమ్మెల్యే గారు ఎంతో స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు చేపడతా ఉన్నాడు కాబట్టి వారికి మనం తోడుగా ఉండాలి, స్వచ్ఛంద సేవ చేయడానికి ఇంకా స్ఫూర్తినివ్వాలి, ముందుకు తీసుకుపోవాలని ఒక ఆలోచనతోని, ఒక ఔదార్యంతో షాద్నగర్కు ఉమ్మడి మండలాలకు నాలుగు అంబులెన్స్లు స్పాన్సర్ చేయడం జరిగింది. కాబట్టి నేను షాద్నగర్ నియోజకవర్గం పేద ప్రజల తరపున, కార్యకర్తల తరపున, నియోజకవర్గం తరపున లీమ్స్ హాస్పిటల్ ఎండీకి వాళ్ళ సిబ్బందికి ప్రత్యేకంగా నియోజకవర్గం తరపున ధన్యవాదాలు, శుభాకాంక్షలు విజయదశమి సందర్భంగా, గాంధీ జయంతి సందర్భంగా. కాబట్టి ఈ దేశంలో గాంధీ గారు కన్న కలలు ఏంటంటే స్వచ్ఛంద సేవ చేయాలి ప్రతి మనిషి కూడా. కాబట్టి వారు కూడా తీసుకుపోవడం ఇది స్వచ్ఛంగా స్వచ్ఛందంగా కనబడుతున్న సేవ అని చెప్పి మీ అందరితో తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు సేవ చేస్తే ఆ నాయకత్వం, ఆ యొక్క దృక్పథం, ఆ సంకల్పం ఎప్పుడు ప్రజలు మర్చిపోరు. కాబట్టి ఇలా దేశంలో ఎంతోమంది ప్రధానమంత్రులైనా రాష్ట్రపతులైనా మనం అలా మైమరుస్తున్నాం. ఇలా గాంధీని మైమరుస్తలేమంటే వారి యొక్క నిస్వార్థమైన సేవ, ఈ దేశానికి ఇచ్చిన స్వచ్ఛంద సేవ. కాబట్టి గాంధీ అడుగుజాడల్లో గాంధీ ఆశయాలను, లాల్ బహదూర్ కలలు కన్న దేశాన్ని మనం చూడాలి కాబట్టి ఎవరో ఒకరు మొదలు పెడితేనే ఒక పని ఒక ముందుకు పోతుంది. కాబట్టి ఇలా షాద్నగర్ నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, ఒక ప్రజలిచ్చిన అవకాశాన్ని ఒక ఎమ్మెల్యే గారు ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ కార్యక్రమాలు సంక్షేమ అభివృద్ధి చేసుకుంటూ మరొక విధంగా కూడా పేదల స్వచ్ఛంద సేవ అంటే ఇటువంటి పెద్ద మనసున్న మహారాజులు మన దగ్గర వ్యాపారవేత్తలు అయితేనేమి, ఇలా మనసున్న మహారాజు మా లిమ్స్ హాస్పిటల్ రామరాజు గారు కానీ, ఇక్కడ గోవర్ధన్ గారు కానీ, వాళ్ళు ఎప్పుడు నాకు ఊతమిస్తారు. నా ఫోన్ ఎప్పుడు పోయినా పేద పేషెంట్ల గురించి చలో షాద్నగర్ ఎమ్మెల్యే గారు చెప్పారు, నేను ఎమ్మెల్యే కాకముందు కూడా పేద ప్రజలకు అండగా ఉన్నాడు, పేద పేషెంట్లకు అండగా ఉన్నాడు, వారికి ఆ భగవంతుడు కూడా అన్ని విధాల కూడా సహకరిస్తూ వాళ్ళ యొక్క లీమ్స్ హాస్పిటల్ ప్రతిష్టాపన రోజు రోజుకు దిన దినం కూడా ఒక ప్రతిష్టాపన చెందుతూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది. కాబట్టి ఎవరమైనా పుట్టుకతో ఎవరం గొప్ప వాళ్ళం కాదు. మనము భగవంతుడు ఇచ్చిన కాడికి మనమందరము ఒక ఉన్నతమైన చదువులు చదువుకొని సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలే చేయాలి. కానీ సమాజాన్ని పీల్చి పిప్పి చేసే సమాజాన్ని చూడొద్దు మనం. కాబట్టి సమాజానికి మనం అందరం అండగా ఉండాలి, సమాజానికి ముందుకు తీసుకుపోవాలి, స్వచ్ఛంద సేవను పరొక్కరు ప్రతి ఒక్కరూ కూడా అలవర్చుకోవాలని చెప్పి ఇలా చాలా ఆనందంగా ఉంది. మరొకసారి నియోజకవర్గం ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి, పత్రికా సోదరులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకునికి, పెద్దలకు, చిన్నలకు అందరూ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని పురస్కరించుకొని మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ భగవంతుడు మీ అందరికీ విజయం కలిగించాలని చెప్పి ప్రార్థిస్తా ఉన్నాం.
ఓకే అన్న. సినిమా పైకి ప్లీజ్.
ఈరోజు విజయ విజయదశమి సందర్భంగా మన షాద్నగర్ ఎమ్మెల్యే గారు నెల రోజుల క్రితం మాకు ఈ యొక్క నియోజకవర్గానికి అంబులెన్స్ సర్వీసెస్, అది కూడా ఉచితంగా ప్రతి మండలానికి ఏర్పాటు చేయాలి, ఒక మంచి ఉద్దేశమైన ప్రోగ్రామ్ అది, మీరు చేస్తే బాగుంటుందని మమ్మ మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఫ్రంట్ నుంచి బాబు నువ్వు కనిపిస్తుంది.
అది దృష్టిలో పెట్టుకొని ఖర్చు ఎంత అయినప్పటికీ కూడా, దాని మెయింటెనెన్స్ అయినప్పటికీ కూడా, what ever it is, మనము ఒక సేవా దృక్పథంతో లిమ్స్ హాస్పిటల్ గత కొంతకాలంగా చేస్తూనే ఉంది.
Okay, thank you.
అందులో ముఖ్యంగా ఈ షాద్నగర్ కాన్స్టిట్యున్సీకి చేయడం మాకు ఒక మంచి అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు అడగగానే మేము కాదనకుండా ఇమీడియట్గా ఎస్, మేము మీతో పాటు మీ సేవ చేసే ప్రోగ్రాంలో మేము కూడా మీతో పాటు పాలు పంచుకోవడం మాకు సంతోషం. ఆ దేవుడు ఇచ్చిన గొప్ప కార్యంగా భావించి మేము ఈ సేవా కార్యక్రమంలో ఉంటామని చెప్పేసి ఈరోజు ప్రతి మండలానికి, ప్రతి ఉమ్మడి మండలానికి ఒక అంబులెన్స్ సర్వీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ అంబులెన్స్ సర్వీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా పేషెంట్ అంటే గోల్డెన్ అవర్ ట్రీట్మెంట్ అంటాం. ఆ గోల్డెన్ అవర్ ట్రీట్మెంట్ అనేది వాళ్ళకు కరెక్ట్గా అందితే డెఫినెట్గా వాళ్ళని మనం సేవ్ చేసే సేవ్ చేసే చేయడానికి ఈజీ ఉంటుంది. సో ఎప్పుడైతే పేషెంట్ అక్కడ నుంచి మన near by hospital, government hospital ఏదైతే ఉందో అక్కడికి రీచ్ అవ్వడానికి అంబులెన్స్ సర్వీస్ చాలా అవసరం. So one one zero eight ambulance services ఉన్నప్పటికీ కూడా ప్రతి మండలానికి ఉండడం వల్ల ప్రతి పేదవాడికి within ten minutes fifteen మినిట్స్లో అంబులెన్స్ అక్కడ రీచ్ అవ్వడం, అక్కడ నుంచి వాళ్ళని నియర్ బై హాస్పిటల్కి రీచ్ చేరవేయడం వల్ల వాళ్ళని లైఫ్ సేవ్ చేసుకున్న వాళ్ళం ఉంటాం. అందులో ఎమ్మెల్యే గారు ప్రతి పేద ప్రజలకి ఈ యొక్క వైద్యం అనేది మంచిగా అందాలనే ఉద్దేశంతో ఆయన కోరుకున్నాడు. అందులో బాగా భాగస్థులు అవడం మాకు సంతోషంగా ఉంది. గత కొంతకాలంగా ఎన్నో అంటే ఎమ్మెల్యే కాకముందు కూడా ఎంతోమంది పేద ప్రజలకి మమ్మల్ని రిక్వెస్ట్ చేసి ఫ్రీ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చేయడం, ఈ యొక్క అంబులెన్స్ సర్వీస్ చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సర్వీసెస్ని ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకోవాలా. అందులో ముఖ్యంగా దీన్ని ముందుకు ఇంకా తీసుకెళ్ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో దాని మెయింటెనెన్స్తో పాటు what ever responsibility MLA గారి ఆశీస్సులతో మేము ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఈ సర్వీసెస్ని అందరూ బాగా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.